Audio Jungle.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అవి కూడా L&T కంపెనీలో, అలాగే ట్రిపుల్ వాళ్ళకి, btech వాళ్ళకి, డిప్లొమా వాళ్ళకి, ఇంకా నార్మల్ క్వాలిఫికేషన్ వాళ్ళకైతే కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. సో అవేంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి వీడియోని పూర్తిగా, మీకు అర్థమవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ తప్పకుండా వాళ్ళకి కాల్ చేసి మాత్రమే వెళ్ళండి, ఓకేనా? దూరం నుంచి వచ్చేవాళ్ళు, అలాగే దూరంగా వెళ్ళేవాళ్ళు, ఓకేనా? కొంతమంది ఫోన్ నెంబర్స్ నుండి ప్రొవైడ్ చేయరు. అలాంటప్పుడు ఏం చేయాలంటే సో మెయిల్కి మెయిల్ చేయండి, వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. అప్పుడే తదుపరి నేను అయితే తీసుకోండి అనమాట. వెంటనే అయితే వెళ్ళిపోకండి, ఓకేనా? సో ఇందులో అయితే మొదటిసారిగా ఫస్ట్గా చూస్తే L and T technology services G E T drive అని అంటున్నారు. BTech twenty twenty five role వచ్చి అసోసియేట్ ఇంజనీర్ ట్రైనీ కావాలని అడుగుతున్నారు. బ్రాంచెస్ వచ్చి triple E, civil, instrumentation, aero, biomedical, railway signalling. C T C వచ్చి ఫోర్ ల్యాక్స్ పర్ యానం అంటున్నారు. స్టైపెండ్ వచ్చి twenty five K per month అంటున్నారు, ఓకేనా? Pan India, Mysore, Chennai, Mumbai and more సిటీస్లో అయితే మీకు జాబ్ అయితే జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బాండ్ వచ్చి టూ ఇయర్స్ ఇస్తారు మీకు, టూ ఇయర్స్ నైన్ మంత్స్ దాకా అయితే ఇస్తామంటున్నారు. అలాగే అలాగే మీకు టెక్నాలజీ మీద ప్లస్ హెచ్ఆర్ ఇంటర్వ్యూ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా లాస్ట్ చూస్తే లిమిటెడ్ స్లాట్స్ అంటున్నారు, అలాగే చార్జెస్ అప్లై అంటున్నారు. ఫోన్ నెంబర్ వచ్చి nine four nine four zero seven four zero eight three. ఇది ఒక కన్సల్టెన్సీ ఆఫీస్ కాబట్టి వాళ్ళు ఏదైనా ఛార్జ్ చేయొచ్చు. సో మీరు క్లియర్ కనుక్కొని వెళ్ళండి. పైన చెప్పిన క్వాలిఫికేషన్ మీకు తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది, లేకుంటే జాబ్స్ ఉంటే మీకు వర్తించవు. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Accenture hiring now, Java, Python, React, J S, S A P all models అయితే మీకు ఉద్యోగాలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ వీళ్ళు కూడా పాన్ లెవెల్ అయితే ఇస్తున్నారు. విర్చువల్ ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయి. త్రీ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలంటున్నారు. అలాగే thirty to seventy percent hike అనేది ఇస్తామని చెప్తున్నారు. అలాగే ninety days N P accepted, domain switch allowed, only genuine documents వారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. No P F overlaps, fast track process twenty days, limited slots, charges apply అన్నారు. ఇది కూడా ఆ ఆఫీస్ సంబంధించిందే కాబట్టి చెక్ చేసుకుని వెళ్ళండి. Phone number same number nine four nine four zero seven four zero eight three. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. ఇవి మన లోకల్ జాబ్స్ అనమాట. అంటే శ్రీ సిటీ, మేనకూరు, మాంబట్టుకి సంబంధించిన అనమాట. Urgent requirement in Bharat Forge Limited, Mambattu. Designation NAPS trainee, education B E or BTech, mechanical కూడా ఉండొచ్చు, అండ్ డిప్లొమా ఇన్ మెకానికల్ చేసి ఉండాలి. జెండర్ వచ్చి మేల్స్ అండ్ ఫీమేల్స్. ఇంకా నెక్స్ట్ ఏజ్ క్రైటీరియా వచ్చి eighteen to twenty five years ఉండాలి. అలాగే ఎక్స్పీరియన్స్ చూస్తే ఫ్రెషర్ are experienced.
Who cleared all subjects only. ఎవరైతే అన్ని సబ్జెక్టులు పాస్ చేసుకుని వచ్చుంటారో వాళ్ళే అలౌడ్ అని చెప్తున్నారు, గమనించగలరు. Interested candidates please send the resume to this mail Bharat Forge naps at the rate Gmail dot com or this number six three zero three six double one four seven ఎయిట్కి అయితే మీరు ఫోన్ చేయొచ్చు. ఈ మీ రెజ్యూమ్ కూడా దీనికి అయితే ఫార్వర్డ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. Thank you. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. We are hiring C C L Products India Limited E O U extension. Role వచ్చి టెక్నీషియన్. ఎక్స్పీరియన్స్ చూస్తే త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఉండాలి. క్వాలిఫికేషన్ వచ్చి ఐటీఐ ఫిట్టర్ ఓన్లీ. డిపార్ట్మెంట్ వచ్చి మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ యూటిలిటీస్లో చేయాల్సి ఉంటుంది. సెకండ్ వన్ వచ్చి జాబ్ డిస్క్రిప్షన్ చూద్దాం. ఫస్ట్ వచ్చి నాలెడ్జ్ ఇన్ యూటిలిటీస్, సెకండ్ వచ్చి basic knowledge in preventive maintenance, third one వచ్చి individual handling of shift activities, fourth వచ్చి basic knowledge on break down, fifth వచ్చి ఎక్విప్మెంట్ మానిటరింగ్. ఇవన్నీ అయితే మీకు ఐడియా అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. శాలరీ వచ్చి నెగోషియబుల్ అని చెప్తున్నారు. Immediate joiners are preferable. Interested candidates share their C V to the below WhatsApp number nine one triple three four double zero one or mail I D వచ్చి H R E O U two at the rate continental dot coffee. Thank you. ఓకేనా, ఇవైతే చెప్తున్నారు. సో వీటిలో ఈ క్వాలిఫికేషన్ కావచ్చు, ఈ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఈ వర్క్ అంతా ఎవరికైనా వచ్చింటే మీకైతే సూట్ అవుతుంది అనమాట. మరొకసారి అయితే చెక్ చేయండి. ఇంకోటి ఉంది, ఇది కూడా ఇండస్ కాఫీలోనే, కాకపోతే వేరే దగ్గర అనమాట. ఇక్కడ చూడొచ్చు, Indus Coffee Private Limited Menakuru unit opening eleventh July twenty twenty five. రీసెంట్గా అయితే ఇది ఓపెన్ చేశారు కదా, దానికి సంబంధించిన పొజిషన్ అయితే రిలీజ్ చేశారు. ఇంకా చాలా వీడియోస్ అయితే వస్తాయి దీనికి సంబంధించింది. ఎస్పెషల్లీ పొజిషన్ చూస్తే ఫ్రంట్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్, జెండర్ వచ్చి ఫీమేల్ కావాలి. క్వాలిఫికేషన్ వచ్చి btech డిగ్రీ కంప్యూటర్స్ చేసి ఉండాలి. అలాగే experience two to three years of in front office, should have knowledge on computer and good communication skills. Free food and free transportation available from Naidupeta. Eligibility చూస్తే candidates may be send your resume to F D C H R at the rate Indus Coffee dot in. Please mention the job title in the mail subject. Kindly share this information to your relatives and friends. Thanks in advance. So మీకు కాకుండా ఫ్రెండ్స్ కూడా షేర్ చేయమన్నారు కాబట్టి ఈ వీడియో కూడా మీరు షేర్ చేయండి. సో ఇవే ఫ్రెండ్స్ ఈ రోజు వీడియోలో ఉన్న కొన్ని జాబ్ ఆఫర్స్ అనమాట. సో ఈ మధ్య చాలా మంది btech వాళ్ళైతే ఎక్కువ మనకి కామెంట్ ఇన్స్టాలో కావచ్చు కామెంట్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. సో వాళ్ళకైతే ఉపయోగపడుతుంది అయితే చేశాను. సో భారత్ ఫోర్జ్ కంపెనీ వచ్చి సో మాంబొట్టు విలేజ్ అంటే అపాచి టాటా కంపెనీ ఉన్నాయి కదా, సో అక్కడైతే ఈ కంపెనీ అయితే వస్తుందన్నమాట. అది కూడా మంచి కంపెనీనే. సో ఒకసారి ట్రై చేయండి, మీకు సూటబుల్ అయితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. సో ఈ వీడియో కంటే ముందైతే ఒక లేడీస్ సంబంధించిన వీడియో ఒకటే చిన్న మోటివేషన్ వీడియో అయితే చేశాను, సో పోస్ట్ చేస్తున్నాను. ఎవరన్నా చూడకుంటే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, చెక్ చేయండి. సో ఫ్రెండ్స్ ఇంకా ఇంతే ఈ వీడియో. సో రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.